नीतायुधमध्यस्थाद्विद्युल्लेखेव भास्करः। तस्याः शिखाया मध्ये परमात्मा व्यवस्थितः। राजाधिराजाय प्रसन्नसाहिने समे कामान् कामकामाय मह्यम् कुबेराय वैश्रवणाय। ॐ तद्ब्रह्मा ॐ तदात्मा ॐ तत्पुरुषम् ॐ तत्सन्ति भूते गुहायां विश्वमूर्तिषु। तन्तदापापोज्योतिरसमृतं ब्रह्म भूर्भुवस्सुवरों ईशानः सर्वविद्या। नमो हिरण्यबाहवे हिरण्य नमो हिरण्यबाहवे हिरण्यवर्णाय हिरण्यरूपाय हिरण्यपतये हिरण्यकापतये ओमां पशुपतये नमो नमः। ब्रह्मा त्वमित्येतदनुवृत्तिहस्तवाभ्योश्रावयेत्याश्रावयन्ति। ॐ सोमिति सत्तानि शकुंसन्ति। ओमिति ब्रह्मा प्रसौति। ओमिति ब्राह्मण प्रवक्ष्यन्नाह ब्रह्मोपाप्नवानीति। अर्धं च स्वाध्याय प्रवचने च तपश्च स्वाध्याय प्रवचने च शमश्च स्वाध्याय प्रवचने च अग्निहोत्रं च स्वाध्याय प्रवचने च आर्षं च स्वाध्याय प्रवचने च तदश्च स्वाध्याय प्रवचने च सत्यमिति तत्र मकाराधीतरः। स्वाध्याय प्रवचने एवेति नाको मौद्गल्यः। वृक्षस्य गिरिवा ऊर्ध्वपवित्रो वाजिनेव संसमस्मि सुमेधामृतोक्षितः। विद्महे हिरण्यगर्भाय धीमहि देव्यै च विद्महे ब्रह्मपत्न्यै च धीमहि। अप्राज्ञे अमृतत्वमानुषु।
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాసయోగాద్యత శుద్ధసత్వాః.
వదామసేతి వదామసే నః సర్వగో సర్వం నో నః సర్వం చత్వారి మోషతే చత్వారి మోషతే స్వాహా స్వాహా చత్వారి మోషతే స్వాహా స్వాహా చత్వారి మోషతే స్వాహా స్వాహా చత్వారి మోషతే స్వాహా
తస్మై సర్వస్మై స్వాహా.
స్వాహేతి స్వాహా. తన్నవనే తన్నవనే తందత్తన్నవనే తమ భవద భవన్నవనే తందత్తన్నవనే తమ భవద నవనేతమనేతమనేతం
వదామసి వదామస్యచ్ఛాచ్ఛా
పరసర్పరసర్పత్యజరసర్పత్తరసర్పత్యజరసర్పత్తరస తత్సర్పే సర్పే తత్తత్సర్పేన భవద భవత్ సర్పే తత్తత్సర్పేన భవద అభవత్యజరభవదభవత్యరథ్రేదాథ్రేదేన భవదభవత్యరథ్రేదా అథ్రేదత్తరథ్రేదాథ్రేదర్థదక్షరందరథ్రేదాథ్రేదర్థ
వదామసి. మనం సంకల్పించినటువంటి సంపూర్ణ కృష్ణయజుర్వేద హవన కార్యక్రమంలో ఈరోజు సంహిత హవనాన్ని మనం పూర్తి చేసుకున్నాం. దీని గురించి బ్రహ్మణ్యులు, ప్రాతస్మరణీయులు, అభినవాపస్తంభ ఇత్యాది బిరుదాంకితులైనటువంటి లంక వెంకటరామ శాస్త్రి సోమయాజి ఘనపాఠి గారు, అలాగే అనేక మంది మహనీయులు ఈ వేదహవనాన్ని గురించి రాస్తూ ఈ పుస్తకాల్లో వేదముల యొక్క ఆవిర్భావం యజ్ఞయాగాది క్రతువుల కోసమని చెప్పబడింది. దాంట్లో సత్రయాగములు, అశ్వమేధయాగము, గోసవము, గవామేధము ఇలాంటివి అనేక రకాలైనటువంటి యాగాలు పురాణాల్లో కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా కలియుగంలో చేయటానికి అర్హత లేదు. కానీ ఆ ఫలములను సంపాదించాలి అంటే ఎలా సంపాదించాలి అని విచారణ చేసి వేద పారాయణ వేద హవనం ద్వారానే అవన్నీ సిద్ధిస్తాయి అని అక్కడ సమాధానం చెప్పారు. ఆ ప్రకారంగా ఈరోజు చాలా విశేషమైనటువంటి అశ్వమేధ హోమములన్నీ కూడా ఇక్కడ జరిగాయి. ఈ అశ్వమేధం అనేది చాలా యోగ్యుడైనటువంటి చక్రవర్తి అయినటువంటి మహారాజులు చెయ్యాలి, విప్రోత్తములు చేయించాలి. దీంట్లో కోరుకున్నటువంటి ఒక కోరిక, బ్రాహ్మణ జాతి యందు ఉత్కృష్టమైనటువంటి బ్రహ్మవర్చసమును సంపాదించేటటువంటి పుత్రులు ఆవిర్భవించుగాక అని ప్రశ్న చేశారు. అంటే చూడండి, అంత క్షత్రియోత్తములు ప్రపంచమంతా వాళ్ళు వశం చేసుకుంటే వాళ్ళు మొట్టమొదట కోరుకున్న కోరిక వేదాభివృద్ధి. ఆ ప్రశ్న కూడా వేద మార్గంలోనే వేద క్రతువుల ద్వారానే సంపాదించుకున్నట్టుగా మనకుంది. సహయజ్ఞ ప్రజా సృష్ట్వ పురోవాచ ప్రజాపతి అని ఏషవోస్త్విష్ట కామధుకు అని మాట కూడా ఉంది. అంచేత ఆ ప్రకారంగా చేస్తున్నటువంటి గవామయనం అనే క్రతువు గురించి మనం అందరం తెలుసుకోవాలి. అంటే ఏమిటి, గోవులన్నీ అంటే గోజాతికి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలందరూ కూడా ఒకచోట సమావేశమయ్యారు. చేసి గావో వై సత్రమా సతా అశృంగా సతీ శృంగాణినో జాయంత ఇది. దాంట్లో కొంతమందికి ఒక కోరిక కలిగింది. అంటే సంగ్రహంగా చెబుతున్నాను. కోరిక కలిగితే ఇతర పశువులన్నిటికీ కూడా కొమ్ములుండి చాలా అందంగా ఉన్నాయి శృంగాలు, మనకి లేకపోవటం ఏమిటి, వేద మార్గంలోనే కదా మనం ఇది తీసుకోవాలి. అందుచేత ఏం చేద్దామంటే గవామయనం అనే శత సంవత్సర సాధ్యమైన క్రతువుని చేసినట్టుంది వేదంలో. కానీ సంకల్పించిన ప్రకారం ఇంకో రెండు మాసములు చేశారు. ఆ రెండు మాసములు చేసినా సరే కొన్నిట్లకే కొమ్ములు మొలిచాయి కానీ కొన్నిట్లకి కొమ్ములు మొలవలేదు, అశృంగా. కానీ మొత్తం సత్రయాగం వల్ల మేము సమృద్ధిని పొందేము అని ఉచ్చైర్గాయంత విశేషంగా అందరూ కూడా నృత్యం చేసేసారట, మేము అనుకున్న అభీష్టం సిద్ధించింది అని. కొంతమంది ఇప్పుడు ఎలాగైతే శంకలు చేసేవారు ఉన్నారో అప్పుడు శంకలు చేసేవారు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, కొమ్ములు వచ్చినవి సత్రయాగం వల్ల కొమ్ములు వచ్చినందుకు ఆనందాన్ని అనుభవిస్తున్నాయి. కొమ్ములు రాని గోవులు కూడా అభినయం చేస్తున్నాయి ఏమిటి అని ప్రశ్న చేశారు. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో వేద పాఠశాలలో ఉన్నాం కాబట్టి కొంతమందికి పట్టాలు వచ్చినా వాళ్ళు సంతోషిస్తున్నారు, పట్టాలు రాకపోయిన విషయంలో చక్కనైనటువంటి మాట రాశారు. వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆ కోరిక కోసం చేశారు, వారికి కోరిక సిద్ధించింది. ఆ ఇరవై ఐదు శాతం వాటికి రాలేదు కాబట్టి ఆ దేవతలకి, ఆ గోదేవతలకి ఒక రకమైనటువంటి స్ఫూర్తి కలిగిందిట. ఏంటి, మనం సంవత్సర సాధ్యమైన క్రతువు గో కొమ్ముల కోసం చేయటమా, పరమాత్మ అనుగ్రహం కోసం పొందాలి కానీ ఈ కొమ్ములేమిటి, వాళ్ళు అందం అందం అంటున్నారు. మనం అరణ్యాల్లో తిరిగేటప్పుడు మంచి విశేషమైన తుఫాను వాన వచ్చినప్పుడు అవి మొహాలు దాచుకుంటుంటాయి. చెట్టు తొర్రల్లోనూ అక్కడ తతిమాది ఎలా ఉన్నా మొహాలు దాచుకుంటాయట గోవులు. అలా మొహాలు దాచుకునేటప్పుడు ఈ కొమ్ములు మనకు అడ్డు కూడా వస్తాయి, అసలు మనం కోరికలే కోరితే బాగా లేదు అనే ఒక ఆత్మ సంతుష్టిని పొందాయట. అంటే కామనారహితంగా అయిపోయాయి. ఆ ప్రకారంగా ధర్మ కార్యక్రమాల్లో ఎలా చేయాలో ఇలాంటి ఆఖ్యానాలతోటి ఈ కార్యక్రమాలు చెప్పారు. అంతేత ఆ విషయాలు ఇప్పుడే హోమం అయింది, ఇప్పుడే పారాయణ అయింది కాబట్టి కొంచెం ఇవాళ నక్క వ్రతం చేసే వాళ్ళకి కొంచెం ఆలస్యమైన ఈ నాలుగు మాటలు చెప్పాను. భగవంతుడి దయ వల్ల కార్యక్రమాన్ని ఇవాళ జరిగింది డాక్టర్ గారి పరిభాషలో చెప్పాలి అంటే ఒక అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ లాంటిది జరిగింది ఇవాళ. నిన్న రోజున సరిగ్గా సాయంత్రం అక్కడ కావాలి వీళ్ళ సహకారం అని కొంతవరకు ఆపేసాను నేనే పాపాత్ముని. కానీ నిన్నటివి ఇవాళవి కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇలా పరిగెత్తించారు వాళ్ళు. ఇది ఎందుకు అంటే ఇది మనది అనుకుంటే చేస్తారు తప్ప లేకపోతే ఇంకెక్కడా ఇటువంటిది జరగదు. అలా చేస్తున్నందుకు చిరంజీవులందరికీ ఆశీస్సులు చెబుతూ రేపటి కార్యక్రమం మామూలుగా ఇంకా రేపు పొద్దున్న చాలామంది ఇప్పుడు.